నమస్తే, స్వాగతం స్వాగతం లైవ్ స్వాగతం, శుభ సాయంత్రం.
తెలుగులో వేయండి కామెంట్, తెలుగులో వేయండి, ఇంగ్లీష్లో రాదు నాకు. ఆ, అవును, ఇప్పుడే. మీరు ఎక్కడి నుంచి, మీ పేరేంటి? నా పేరు వచ్చింది అనుకోండి, ఇంగ్లీష్లో ఉంది, నాకు రాదు, అందుకని అన్నాను. ఐదు మంది ఉన్నారు, కామెంట్ వేయండి, సైలెంట్గా ఉండొద్దు లైవ్లో. అందరికీ శుభ సాయంత్రము, హనుమాన్ జయంతి శుభాకాంక్షలు, లైవ్కి స్వాగతము. సైలెంట్గా ఉండొద్దు, కామెంట్ చేయండి.
శ్రావణమ్మ స్వాగతము లైవ్కి, శుభ సాయంత్రము. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. టీ కాఫీ అయినా శ్రావణమ్మ?
స్వాగతం, లైవ్ స్వాగతం, శుభ సాయంత్రము.
ఎవరు సైలెంట్గా ఉన్నారు? కామెంట్ చేయండి. ఎవరు? హలో హలో హలో, స్వాగతం, లైవ్ స్వాగతం. వీడియో ఇంకా శుభ సాయంత్రము. ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి మీరు? ఏ చూసి వెళ్ళిపోతావా? అబ్బో, మచిలీపట్నం చాందూర్మే. సంతోషం. అంత దూరం నుంచి నన్ను మాట్లాడుతున్నందుకు సంతోషం. స్వాగతం. టీకా అయినా మీది ఎక్కడ? మాది కోట, చిత్తూరు జిల్లా.
ఇంకా ముగ్గురు ఉన్నారు, ఎందుకు సైలెంట్గా ఉండడం? కామెంట్ చేయండి. ఇలాగే ఎవరన్నా మాట్లాడిస్తారేమో అని పెడతాను, ఎవరు మాట్లాడరు. పెట్టింటాను, అలాగే ఉంటుంది లైవ్. ఇప్పుడు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు చూస్తా. జై శ్రీరామ్ రాధమ్మ గారు, సతీష్ గారు స్వాగతము లైవ్కి. లైక్ డన్ అంటున్నారా? బాగున్నాం బాగున్నాం. స్వాగతం, శుభ సాయంత్రము, హనుమాన్ జయంతి శుభాకాంక్షలు మీకు. సర్లే, ఏం కూర ఇవాళ? ఆకుకూర కూర. మీ పేరు చెప్పలేదు నాకు, నేను మాట్లాడచ్చు బాగుంటుంది కదా. సతీష్ గారు ఎవరు మాట్లాడేవాళ్ళు లేదు, అది ఉంటే తప్పేమి ఉండాల్సిందే. Tea no tea. Subscribe subscribe sub చేసుకున్నారా? సంతోషము. ఇంతసేపు మాట్లాడించి మాట్లాడిచ్చింది కాకుండా సబ్ చేసుకున్నారు, మరీ సంతోషం. జై వీరాంజనేయ. ఆంజనేయ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి మీకు. సతీష్ గారు ఉన్నారు, వెళ్ళిపోయినారా?
మచిలీపట్నం నుంచి వాళ్ళు. మా నాన్న పనికి పోయిందంట ఊరికి, మచిలీపట్నం. రాము రాము సంతోషము పేరు చెప్పినందుకు. సూపర్ సూపర్ రాము, అందుకే ఇంత బాగా మాట్లాడించి సబ్ చేసుకున్నావు. నా పేరు కూడా రాధమ్మ. ఏంటండి చెప్పండి రాధమ్మ గారు. ఇగో రాము రాము మచిలీపట్నం నుంచి అంట చూడు, ఎంత మంచిగా మాట్లాడించినాడు. మా నాన్నగారు పనికి పోయిండే. టీ తాగారు? టీ తాగను రాము, నేను టీ తాగను. సతీష్ గారు టీ అయినా కాఫీ మీరు తా అలవాటు ఉందా లేదా? ఐదు మంది ఉన్నారు, కామెంట్ వేయండి. ఈరోజు ఏం కూర? సతీష్ గారు కూరకు తెచ్చినాను కదా నిన్న, చేనులోకి పోయి నేనే తెచ్చిన. వర్షం పడింది కదా, కూరకు వచ్చింది బాగా చేనులో పెరుకొచ్చుకొని. రాజా అయ్యో రాజా స్వాగతం. గో రాము గారు రాజన్న తమ్ముడు ఇప్పుడు జాయిన్ అయినారు చూడండి. ఏడవ లైక్ డన్ రాదమ్మా. అలాగే నాన్న, సంతోషము, స్వాగతము. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఆంజనేయుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. స్వాగతం స్వాగతం రాధమ్మ. నాకు టీ అలవాటు లేదండి. నమస్కారము. ఎవరికి రాము? రాజాకే రాజాకే సతీష్కే నాకే ఎవరికి నమస్కారము. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు రాధమ్మ. సంతోషం రాజా, సంతోషం. ఇప్పటిదాకా నాకు ఎవరూ చెప్పలేదు అనుకుంటున్నా, నువ్వు చెప్పేసినావు. టీ తాగావా రాధమ్మ? నమస్కారము. మునిరత్న టీ అయింది, నీదైనా? నీకు లైవ్ స్వాగతము. శుభ సాయంత్రము, శుభ గురువారము. జై సాయిరామ్. అలాగే హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. జై వీరాంజనేయ. ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? మునిరత్న ఒక లైక్ వేయట్లే లైవ్కి. దుర్గమ్మ స్వాగతము, శుభ సాయంత్రము లైవ్కి. వద్దు మాయమ్మ, నమస్తే.
హనుమాన్ జయంతి శుభాకాంక్షలు దుర్గమ్మ, శుభ సాయంత్రము. టీ అయినా? ఆరు మంది ఉన్నారు, సైలెంట్గా ఉండొద్దు, కామెంట్ వేయండి. ఇంగ్లీష్లో కూడా వేయండి, పర్వాలే, మా రాజా ఉన్నాడు, మాట్లాడగలుగుతాడు. స్వాగతం స్వాగతం దుర్గమ్మ, ఎలా ఉన్నావు? టీ కాఫీ అయినా? ఏడో లైక్ డన్ చేశానమ్మా. సంతోషం తల్లి, సంతోషం దుర్గమ్మ. రాత్రి నిద్ర చేసిన, నిద్రపోయిన తల్లి, కొంతసేపే ఉన్నింది లైవ్లో. ఎవరు సైలెంట్గా ఉండొద్దు, కామెంట్ కామెంట్. రండి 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 బాబు రండి. అందరూ జంప్, అందరూ జంప్. రాము. రాము కదా నాన్న, వెళ్ళిపోయినావు అనుకున్నా.
ఇప్పుడే వస్తుంది వీడియో. అవునా? లేదు, ఇందాక నుంచి వీడియో ఉంది కదా, ఆఫ్ చేసిన. ఒక్క నిమిషం. ఇప్పుడే వచ్చింది. ఇందాక నందుకు సంతోషము. హాయ్ అమ్మా, హాయ్ హాయ్ బుజ్జి, ఎలా ఉన్నావు? స్వాగతము, లైవ్ స్వాగతం తల్లి. శుభ సాయంత్రము. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు నీకు. టీ అయినా?